ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కాకుండా ఇంకొకటి ఏదో పెడతారు, పెట్టి దాంట్లో ఈ పాయింట్ని యాడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏది పై స్థాయి కాకుండా సివిల్ కోర్టు ఇక్కడ.
హ్మ్.
అప్పుడు ఇంకా పెట్టడం ఎందుకు ఆ చట్టం?
హ్మ్.
ఇప్పుడు అధికారి దగ్గర ఒక ట్రిబ్యునల్ సిస్టమ్ పెట్టుకున్నాక కంప్లైంట్ సెల్ అది అక్కడే తేలిపోతున్నాక మళ్ళీ కింద కోర్టు ఆ పై కోర్టుకి వెళ్ళేగడికి ఇంకా అసలు ఎందుకు ఆ చట్టం?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
చట్టం ఉద్దేశమే లిటిగేషన్ తగ్గించడం.
హ్మ్. హ్మ్.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రతి ఆలోచన కూడా డెబ్బై ఐదేళ్ల దరిద్రాన్ని ముగించడం.
హ్మ్.
కానీ ప్రజలకు అది అర్థమయ్యేలా చెప్పేవాళ్ళు లేడెవడు?
హ్మ్.
దాన్ని అపార్థమయ్యేలా మాట్లాడతాయి ప్రతిపక్షాలు. ఇప్పుడు రైతుల చట్టము అంతే, ఇది అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఐపీసీ మార్చేశారు, అది త్వరలో ఇంప్లిమెంటేషన్లోకి రాబోతుంది.
హ్మ్.
దాని మీద నెగిటివ్ ప్రచారమే ఉంది
ఈ క్యాబినెట్‌లో మరొక కీలక అంశం, అందులో కూడా చిన్న అనుమానం కూడా. వీళ్ళు మొదటి నుంచి కూడా గతంలో ఎన్నికలకు ముందు కూడా పింఛన్ల పంపిణీ అనేది సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయండి, పంపిణీ చేయండి అని లెటర్ కూడా రాశారు వర్ల రామయ్య వీళ్ళందరూ సీఎస్కి అప్పుడు. ఇప్పుడు ఇందులో మళ్ళీ రేపు ఒకటో తేదీన సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేస్తాము అని చెప్పి ఇందాక పార్థసారథి గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు. అంటే ఏంటి, వాలంటీర్ల విషయంలో ఇంకా ఓ కొలిక్కి రాలేదా? భవిష్యత్తులో ఇంక సచివాలయ ఉద్యోగులతోనే కంటిన్యూ చేసే ఆలోచన ఏమన్నా చేస్తుందా? ఎలా చూడాలి దాన్ని?
అంతే అనుకుంటున్నాను నేను. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అసలు కనీసం ఆలోచన లేదు, మాట్లాడినట్టు కూడా లేదు కదా.
వాళ్ళేమో పాపం అడుగుతున్నారు, రాజీనామా చేసిన వాళ్ళు మళ్ళీ మమ్మల్ని తీసుకోండి అంటున్నారు. ఆ గొడవ నడుస్తుంది కానీ దాని మీద ఎక్కడా క్లారిటీ ఇవ్వలేదు.
అసలు ఉన్నోళ్ళ పరిస్థితి ఏంటో తెలియట్లేదు. వాలంటీర్ వ్యవస్థ ఉంచుతారా లేదా అన్నటువంటిది ఏం క్లారిటీ ఇవ్వాల, సైలెంట్గా దాని మీదన వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక సచివాలయ సిబ్బంది ఈ నెల అలవాటు పడింది అనుకోండి, ఇంకంతే.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంకేంటంటే సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి మనం ఇప్పటిదాకా ఆశించేటటువంటి వర్క్స్ అన్నీ కూడా ఏంటి, మనకి ఇప్పుడు ఒక సిస్టమ్ నడిచింది ఇప్పటిదాకా, వాలంటీర్ వెళ్ళి సర్టిఫికేట్ పట్టుకొచ్చి ఇస్తాడు, ఇందులో బ్రేక్ పడిపోయినట్టు.
హ్మ్. సర్టిఫికేట్స్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు మరి ఇదే జనం కోరుకున్నారు, దాన్ని ఎవడేం చేస్తాడు ఇప్పుడు?
హ్మ్. హ్మ్. అంటే జనం ఎవరో ఒకరు ఇంటికి వచ్చి పింఛన్ ఇస్తున్నారని చూసుకుంటారా? వాలంటీర్ రావాలి, ఇంకోటని రావాలని ఏం చూడరు కదా!
వాలంటీర్ రావాలని ఏం చూడరు. అది కాదు నేను అంటోంది, సర్టిఫికెట్ల సంగతి అంటే ఇప్పుడు ఉట్టి పెన్షనే కాదు కదా వాలంటీర్ ఇచ్చేది, మిగతా సేవలు ఉన్నాయి కదా.
ఎవరో ఒకరు వచ్చేస్తున్నారని చూసు. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఈ సచివాలయ సిబ్బందితోనే ఆ రెండు వేల ఇళ్ళకి ఇక మిగతా పనులు కూడా చేస్తారనుకోండి.
ఇంటి పన్ను రసీదులు వాళ్ళే తెచ్చేస్తున్నారు. ఈ మీరు అన్నట్టు ఇవన్నీ సర్టిఫికెట్లు ఇవన్నీ.